హాయ్ అండి. హారర్ స్టోరీస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరికీ కూడా ఎక్కువగా హారర్ స్టోరీస్ అంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈరోజు మీ అందరి కోసం నేను చెప్పబోయే స్టోరీ చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, వినేయండి. అది ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో శ్రీకాకుళంకి 150 కిలోమీటర్ల దూరంలో అటవీ ప్రాంతంలో ఉన్న బినవాడ అనే ఒక చిన్న గ్రామం. చుట్టుపక్కల అడవి ప్రాంతం అవ్వడం వల్ల అక్కడ ప్రజలు దాదాపుగా అన్ని వస్తువులు వారపు సంతలోనే కొంటూ ఉంటారు. వారపు సంత అంటే అందరికీ తెలిసిందే కదా. సంత అంతా తిరిగి కావలసినవన్నీ కొనుక్కొని గోపి అనే వ్యక్తి తిరిగి వస్తూ ఉంటాడు. తిరిగి వస్తూ ఉంటే కొంచెం దూరంలో ఉన్న గంజాయిపు సంతకి వెళ్ళాడు. అది ఒక ఇసుక ప్రదేశం. పూర్వం అక్కడ రహస్యంగా గంజాయి పండించేవారు, కానీ ఇప్పుడు లేదు. సాధారణంగా అక్కడ ఎవరైనా దొంగలు దొంగతనం చేసి తెచ్చిన వస్తువులన్నీ రహస్యంగా అమ్ముతూ ఉంటారు. అవి చౌకగా లభిస్తుంటాయి కాబట్టి ఎవరో మంచి వాళ్ళు తప్ప చాలామంది అక్కడ కొంటూ ఉంటారు. ప్రస్తుతం అక్కడ ఎవ్వరూ లేరు. కాసేపు చూశాడు గోపి. ఇక వెళ్ళిపోదామనుకుంటూ ఉండగా ఒక చిన్న ముసలివాడు, అంటే నడవలేని ఒక ముసలి అతను భుజం మీద మంచం పెట్టుకుని వస్తూ ఉన్నాడు. అతను గోపిని చూసి ఇలా అడిగాడు, అయ్యా, ఇది చాలా పాతది టేకు మంచం. మీరు ఎక్కడ కొన్నా దాదాపు 10,000 కన్నా ఎక్కువగానే ఉంటుంది. ఇది గజం దగ్గర ఒక చిన్న గ్రామంలో దొంగలించి తీసుకొస్తూ ఉన్నాను. ఎంత ఇస్తారో ఇవ్వండి అన్నాడు. మంచం చూడగానే సంతోషం వేసింది గోపికి. తాను ఎప్పటి నుంచో మంచి మంచాన్ని కొనాలనుకుంటూ ఉన్నాడు కాబట్టి అతనికి కొంత డబ్బు ముట్ట చెప్పి తీసుకుని వెళ్తూ ఉన్నాడు. వెళ్ళేటప్పుడు తిరిగి అడిగాడు, నీ పేరేంటి? నా పేరు ఏదైతే ఏందిలేండి, అందరూ తాతాజీ అని పిలుస్తూ ఉంటారు. మీరు కూడా అలాగే పిలవచ్చు అన్నాడు. అలాగే తాతాజీ, నేను వెళ్ళొస్తాను అంటూ నవ్వుతూ సెలవు తీసుకున్నాడు గోపి. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రతి గ్రామంలోనూ ఉన్నట్టే ఆ బినవాడ గ్రామానికి కూడా ఒక మంత్రగాడు, అతని పేరు మారయ్య అనే అతను ఉండేవాడు. ఆ ఊరి వాళ్ళందరూ ఏ సమస్య వచ్చినా ముందు అతని దగ్గరికి వస్తారు. ఆ తర్వాతనే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. తలుపు కొట్టాడు గోపి. ఏం కావాలి స్వామి, పొద్దున్నే వచ్చావు? తలుపు తీసి ఇలా అడిగాడు మారయ్య. చెప్తాను విను, మా ఇంట్లో ఒక మంచం ఉంది, అది మాట్లాడుతుంది. కళ్ళు పెద్దవి చేసి గట్టిగా చెప్పాడు గోపి. గంభీరంగా చూశాడు మారయ్య. ఏంటి, మంచం మాట్లాడుతుందా అన్నాడు నవ్వుతూ. అవును స్వామి, నువ్వు విన్నది నిజమే, మాట్లాడుతుంది, మూలుగుతోంది, ఏడుస్తుంది కూడా, ఇంకా బిగ్గరంగా అన్నాడు గోపి. అలాగా, ఆ మంచం కొని ఎంతకాలైంది, అంటే ఎంత సమయమైంది, ఎక్కడ కొన్నావు అని అడిగాడు మారయ్య. అంతా చెప్పాడు గోపి. నేను కొన్న తర్వాత కొన్ని రోజులు బాగానే ఉంది.
2 రోజుల నుంచి రాత్రి పడుకున్నప్పుడు అర్ధరాత్రి మూలుగుతూ ఏడుస్తూ ఉంది. ప్లీజ్ దయచేసి నన్ను వదిలిపెట్టు, నేను రాలేకపోతున్నాను, దయచేసి నన్ను వదిలిపెట్టు అని మరీ మరీ అంటుంది. దాదాపు ఏడుస్తున్నట్టుగా అంటుంది అన్నాడు గోపి. ఇదేదో పెద్ద విషయమే, నేను గతంలో ఇలాంటివి చాలా విన్నాను. నువ్వేమీ భయపడకు. నేను ఈరోజు రాత్రి మీ ఇంటికి వచ్చి ఆ మంచం మీద పడుకుంటాను. ఏం చెబుతుందో వింటాను. తర్వాత ఏం చేయాలో చేద్దాం అని గోపికి హామీ ఇచ్చాడు మారయ్య. అమ్మయ్యా అనుకుని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాడు గోపి. మాట ఇచ్చినట్టే ఆ రోజు రాత్రి గోపి ఇంటికి వెళ్ళాడు మారయ్య. అప్పటికే మంచాన్ని ఇంటి వెనక పాకలో వేసి ఉంచారు. దోమతెర కట్టుకొని అక్కడే పడుకున్నాడు మారయ్య. చుట్టూ ప్రహరీ గోడ ఉండటం వల్ల జంతువుల నుంచి భయం కూడా లేదు అనుకున్నాడు. హాయిగా నిద్రపోదాం అనుకున్నాడు. కానీ ఏదో తెలియని భయం, నిద్ర పట్టట్లేదు. అయినా అలాగే పడుకున్నారు. అర్ధరాత్రి అయింది. మంచం రోజు కురిసిన వర్షం వల్ల చుట్టూ కప్పలు బెక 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 అని నిమిషాలు గడుస్తూ ఉన్నా అరుస్తూ ఉన్నాయి. హఠాత్తుగా చెవులను తాకుతున్నట్టు చిన్న మూలుగా విన్నది. ఎవరో ఏడుస్తున్నట్టు తెలుస్తుంది. అది క్రమంగా పెద్దగా అవుతుంది. ఆ మూలుగు తన తలగడ నుంచి దుప్పటి నుంచి అదే సందేశం వచ్చి అతన్ని తీసేశాడు. అంటే ఆ సౌండ్కి దుప్పటి కూడా తీసేశాడు. అయినా వస్తుంది సన్నని ఏడుపు. తన శరీరం వణకడం ప్రారంభించింది. చుట్టూ నిశ్శబ్దం. క్రమక్రమంగా చిన్నగా మాటలు వినిపిస్తూ ఉన్నాయి. దయచేసి నన్ను వదిలిపెట్టు, నేను మోయలేకపోతున్నా అంటూ అరుపులు. ఎవరు నువ్వు? నువ్వెవరు నాకు చెప్పు, ధైర్యం చేసి అడిగాడు మారయ్య. నేనెవర్ని, నేనెవర్ని అదే మాట మళ్ళీ మళ్ళీ వినిపిస్తుంది. మరింత భయం వేసింది మారయ్యకు. నిన్ను విడిచిపెడతా, నాకేమిస్తావు అని అడిగాడు. ఈసారి కాసేపు ఆ ఏడుపుకి విరామమిచ్చి చిన్నగా నవ్వింది. ఆ నవ్వుకు భయపెట్టినట్టే ఉంది మారయ్యకు. నవ్వుతూ చెప్పింది, నీకు ఇస్తాను, ఇప్పటి వరకు నీకు లేని గొప్ప గొప్ప శక్తులు ఇస్తాను. కాస్త ధైర్యంతో సంతోషంతో మారయ్య సరే అంటూ వింటూ ఉన్నాడు. సరే, నేను ఏం చేయాలో చెప్పు, ఉద్రేకాన్ని భయాన్ని ఆపుకుంటూ అడిగాడు మారయ్య. బలి ఇవ్వాలి. మారయ్య ముఖంలో భయం నాట్యం చేస్తుంది. అవును, బలి ఇవ్వాలి. ఇస్తే నీకు నా శక్తులన్నీ ఇస్తాను. కొంచెం గంభీరంగా ఆ గొంతులో కాస్త కీడు శకించింది మారయ్యకు. మనసులో ఏదో గమనించినట్టు భయంతో ఉన్నాడు. నువ్వేం చేయక్కర్లేదు, నేను చెప్పేది చెయ్యి. 2 రోజుల్లో అమావాస్య వస్తుంది కాబట్టి నా బలం రెట్టింపు అవుతుంది. ఆ రాత్రి అయితే 10 రెట్లు అవుతుంది తెలుసా? ఆ సమయంలో ఈ మంచాన్ని తీసుకెళ్ళి అడవిలో ఉత్తరాన ఉన్న మర్రి చెట్టు మొదట్లో ఉన్న పెద్ద శిల దగ్గర వదిలిపెట్టమని చెప్పు.
ఆ శిలయే నా రూపం, నా నివాసం. మంచాన్ని అక్కడ వదిలిపెట్టి వచ్చేనను చాలు. అది ఆ మంచం మరీ బలి అంటే మరిబలి. ఆశ్చర్యంగా అడిగాడు మారయ్య. మంచాన్ని వదిలేస్తాను గాని మరి బలి ఎలా అన్నాడు. మూర్ఖుడా, అది చెప్తాను. ఈ మంచం శిల దగ్గరకు వెళ్ళగానే నాలోని శక్తి బయటికి వస్తుంది. ఆ వ్యక్తిని ఇలా బలి తీసుకుంటుంది. అంటే ఆ వ్యక్తిని మంచాన్ని బలి తీసుకుంటుందన్నమాట. ఆ సమయంలో నువ్వు అక్కడ ఉండి అతని బూడిద నోటిన పెట్టుకో, నీకు కావలసిన శక్తులన్నీ వస్తాయి అన్నాడు. అంటే గోపి ఆ మంచాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టినప్పుడు అతన్ని బలి తీసుకుంటుందన్నమాట. అయితే బాగుంది, కానీ నాకు ఏదో సందేశం ఉందే. అతని శరీరాన్ని ఎవరైనా చూస్తే? నాకు తెలుసు నీ భయం. నేను ఒక భయంకరమైన దుష్టశక్తి. నిన్ను నిషిక అంటారు నన్ను. మనిషి రక్తమే నాకు దాహం, అతని మాంసమే నాకు ఆహారం, అతని శక్తులే నాకు అస్తిత్వం, అతని శరీరమే నాకు ప్రాణం. కాబట్టి అతనిలో ఏ భాగము అక్కడ మిగలను, అంటే మిగల్చను, మొత్తం తినేస్తాను. అలా మాట్లాడుతూ నవ్వుతూ ఉంది వికటంగా. వినడానికి భయంగా అనిపించింది మారయ్యకి. తన జీవితంలో ఎప్పుడూ లేని భయంకర అనుభవం ఇది. కానీ ఇంకా ఏదో అనుభోయాడు. నాకు తెలుసు, నీ గుండె శబ్దం వినగలను, నీ మనసులో ఆలోచనలు కూడా వినగలను. నువ్వు కూడా అక్కడే ఉంటావు, నీకు ఏ మాత్రం హాని జరగదు అనే కదా నీ సందేహం? అవును. ఒక పని చెయ్యి, ఈ మంచంలో చివర్న ఉన్న ఒక చిన్న ముక్క కత్తిరించి నీ దగ్గర ఉంచుకో, నీకు అదే రక్ష అంటాడు. ఈసారి కాస్త ధైర్యం వచ్చింది. సరే అన్నాడు. చెప్పగానే వెళ్ళిపోయింది. పొద్దున్న లేచి గోపి, అదొక దుష్టశక్తి, అది నిషిక. నువ్వు ఎల్లుండి రాబోయే అమావాస్య రాత్రి 11 గంటలకి ఆ మంచాన్ని తీసుకొని అడవిలో ఉత్తరాన ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద ఉన్న శిల దగ్గర దింపేస్తే చాలు, ఆ సమస్య పరిష్కారం అయినట్టే. పోతే నువ్వు మాత్రం ఇక ఆ మంచం మీద పడుకోకు, దానితో అస్సలు మాట్లాడుకు అంటాడు. అలా చెప్పి వెళ్ళిపోయాడు మారయ్య. అయితే ఎల్లుండి ఈ మంచాన్ని వదిలించుకోవడం మనకి మంచిదే అన్నమాట అనుకున్నాడు గోపి. సరే, అనవసరంగా కొన్నాను, అవి ముందుగా బాధపడినా అది ఇంకా ఏమీ చేయలేం, మంచాన్ని వదిలించుకున్నామంటూ గోపి రాత్రి ఆ మంచాన్ని పడుకోకుండా మంచాన్ని మారయ్య చెప్పినట్టుగా అస్సలు మాట్లాడకూడదు అనుకుని అన్నాడు. ఇలా రెడీ అయ్యి గోపి మంచాన్ని తీసుకెళ్ళాడు. రాత్రి అయింది. ప్రశాంతంగా పడుకోవడానికి ఎంత ప్రయత్నించినా నిద్ర రాలేదు.
దృష్టి మంచం మీదే ఉంది. ఇప్పటి వరకు అది తనని ఏమీ చేయలేదు అంటే ఇకపై కూడా చేయకపోవచ్చు. ఒక్కసారి ప్రయత్నిస్తే పోలా అనుకున్నాడు. నిశ్శబ్దంగా వెళ్ళి మంచం మీద పడుకున్నాడు. కొద్దిసేపు నిశ్శబ్దంగానే గడిచింది. అర్ధరాత్రి హఠాత్తుగా మరలా మూలుగు, చిన్నగా మరలా ఏడుపు. కాసేపు విన్నాడు. ఇక ఉండబెట్టలేక మాట్లాడేశాడు. ఎవరు నువ్వు? అంతే, ఒక్కసారి ఏడుపు ఆగిపోయింది. చూడు, నువ్వు ఈ మంచం కొన్ని తప్పు చేశావు. బాధపడుతున్నావని నాకు తెలుసు. నీ బాధ పోయే మార్గం చెప్తాను. అయితే ఎక్కడ లేని ఆశ్చర్యంతో గోపిలో సరే చెప్పు అని ఆతృతగా అడిగాడు. నువ్వు నన్ను వదిలి ఇక్కడ పెడితే నీకు అపారమైన నిధి స్థలాన్ని చూపిస్తాను. కొంచెం సంతోషంతో గోపి ముఖంలో మరి నేనేం చేయాలి అని అడిగాడు. బలి ఇవ్వాలి, ప్రశాంతంగా చెప్పింది మంచం. ఉలిక్కిపడ్డాడు గోపి. నోటి మాట రాలేదు. కంగారు పడుతూ నువ్వేం చేయనవసరం లేదు. నువ్వు రేపు ఈ మంచాన్ని తీసుకొచ్చే పనికి ఎవరైనా అప్పగించు. మంచాన్ని శిల దగ్గర వదిలిపెట్టే చూడమను. నేను అతని కళ్ళు ద్వారా తనలోకి ప్రవేశించి వాడిని బలి తీసుకుంటాను. ఆ తర్వాత నీకు నేను చూపించే స్థలంలో తవ్వితే అపారమైన నిధి నీకు దొరుకుతుంది. కానీ నాకు తెలుసు నువ్వేమంటున్నావో. నువ్వు ఈ మంచం మంచం చిన్న ముక్క కత్తిరించి నీ దగ్గర ఉంచుకుంటే నీకు ఎలాంటి ఆపద ఉండదు, నువ్వు చనిపోవు అంటుంది. సరే తప్పకుండా అలా చేస్తా అనుకుని పడుకోకుండా నిద్ర పట్ట బయటికి వచ్చేశాడు గోపి. అంటే మారయ్య తనని బలి ఇచ్చి నిధిని పొందాలనుకున్నాడు. ఇప్పుడు అర్థమైంది అతని ఆలోచన. ఏమైనా ఈ రాత్రి మంచం మీద పడుకోబెట్టి తనకు నిజం తెలిసిందిలే, లేకపోతే అంతే సంగతులు అనుకుని వణుకు వచ్చింది గోపిలో. గోపి గారిల్లు ఎక్కడుంది అని అడిగాడు రాజు. రాజు ఎవరంటే గోపి వాళ్ళ ఫ్రెండు. ఆ రోజే వచ్చాడు. అవతలి వ్యక్తి ఒక సందు చూపించాడు. ఈ సందులో ఆఖరి మెట్టిల్లు అని వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. రాజు ఇంటికి వైపు వెళ్ళాడు. అంటే రాజు గోపి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాడు. చూస్తుండగానే స్నేహితుని పట్టుకొని చాలా ప్రశ్నలు అడిగాడు గోపి. ముందు నేను వచ్చిన పని నీకు తెలుసు కదా, ఆ సంగతి చెప్పు అన్నాడు గోపి. సరే సరే చెప్తాను రా అన్నాడు రాజు. త్వరగా చెప్పు గోపి, నిజంగానే మంచం మాట్లాడుతుందా అని ఆతృతగా అడిగాడు రాజు. కంగారెందుకు, నువ్వు చూద్దువు గాని అంటూ పాకలో వేసిన మంచాన్ని చూపించాడు గోపి. నేను నెల రోజుల క్రితం కొన్నాను. కొన్ని రోజులుగానే బాగానే ఉంది. కానీ హఠాత్తుగా ఏమైందో తెలీదు, మాట్లాడటం మొదలుపెట్టేసింది. చివరకు మారయ్యను కూడా అడిగాను. అతను రేపు అమావాస్య అర్ధరాత్రి మంచాన్ని లాక్కెళ్ళి అడవుల్లో ఉన్న మర్రి చెట్టు కింద శిల దగ్గర పెట్టి వెనక్కి వచ్చేయమని చెప్పాడు. అందుకే రేపు ఈ మంచం తీసుకుని పోయి అక్కడ వదిలేద్దామనుకుంటూ ఉన్నాను. నువ్వు ఎప్పటి నుంచో దయ్యాలను ఆత్మలను తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటావు కదా, అందుకే నిన్ను పిలిచాను. రేపు రాత్రి ఈ మంచాన్ని తీసుకెళ్ళి కూడా నువ్వు అన్నాడు గోపి. తీసుకెళ్తావా అక్కడికి అన్నాడు. అవునా, అయితే ఈ రాత్రి ఖచ్చితంగా నేను దీని మీద పడుకుంటాను. రేపు దీన్ని దాని ప్లేస్కి పంపుతాను అన్నాడు రాజు. కానీ ఇందాకేమో మారయ్య ఎవరిని పడుకోబెట్టొద్దని చెప్పాడు కాబట్టి వద్దు అనుకున్నాడు గోపి. లేదు లేదు, నీ పడుకుని తీరాల్సిందే మొండిగా అన్నాడు రాజు. కానీ రాజా ఒక్కటి మాత్రం మర్చిపోకు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నోరు మెదపకు, విను అంతే సరేనా మరీ మరీ చెప్పాడు గోపి. అర్ధరాత్రి అవుతుంది. నిద్ర పట్టలేదు రాజాకి. ఎలాగైనా మంచం మాటలు వినాలి అని నేను ఏదో ఒకటి చెప్పాలి నువ్వు కొన్నాడు రాజు. ఏది మాట్లాడుతుందో వినాలి ఖచ్చితంగా అనుకున్నాడు రాజు. దూరంగా గుడ్లగూబల అరుపులు, అప్పుడప్పుడు నక్కల ఊహలు. అక్కడ శబ్దం ఏమీ లేవు. హఠాత్తుగా మూలుగు అతన్ని ఆశ్చర్యపరిచింది. కాస్త చెవులు రెక్కించుకుంటాడు. ఆ తర్వాత చిన్నగా రోదన. కానీ అతను అనుకున్నంత ఆహ్లాదకరంగా లేదు. అతని మెదడుని గుండెని ఎవరో పిండేస్తున్నట్లుగా ఉంది. తన స్నేహితుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడవద్దని వార్నింగ్ ఇచ్చాడు. కానీ పదే పదే ఏడుస్తూ ఆ మాట్లాడుతున్న మాటలు వింటూ ఉండలేకపోయాడు. అందుకే అడిగేశాడు భయం భయంగా, ఎందుకు ఏడుస్తున్నావు? ఒక్కసారిగా ఏడుపు ఆగిపోయింది. మొసలి గొంతు మాట్లాడడం మొదలుపెట్టింది. నువ్వు చాలా మంచివాడివి బాబు. ఇప్పటి వరకు నిన్ను ఎవ్వరూ అలా అడగలేదు. కానీ నువ్వు నా బాధని తీర్చగలవా? ఆప్యాయత గొంతుతో అడిగాడు. చెప్పు, తీరుస్తాను అన్నాడు. సరే, రేపు నన్ను అడవుల్లో ఉన్న మర్రి చెట్టు కింద శిల దగ్గర వదిలిపెట్టేస్తారు వాళ్ళు. కానీ అది నాకు ఇష్టం లేదు. ఎందుకంటే దానివల్ల వాళ్ళకి లాభం కలుగుతుంది. కానీ అదే పని నువ్వు చెయ్యి. అలా చేస్తే నీకు శక్తులు ఇస్తాను. ఆ దుర్మార్గానికి శక్తులు ఇవ్వడం నాకు ఇష్టం లేదు నిరాశగా అంది మంచం. సరే, ఏం చేయాలో చెప్పు. నిజానికి నన్ను అక్కడ వదిలిపెట్టిన వాళ్ళని అక్కడే చనిపోతారు. అది వాళ్ళకు తెలుసు. అందుకే ఆ పని నీకు అప్పగించాడు గోపి. ఉంటూనే మనసు ఉడికిపోయింది రాజాకి. నమ్మక ద్రోహం చేసిన స్నేహితుడికి విపరీతమైన కోపం వచ్చేసింది. నీ బాధ నేను అర్థం చేసుకోగలను. నీ స్నేహితుడు నిన్ను చంపించాడు, కానీ చంపాలని ప్రయత్నించాడు. నేను ఒక సహాయం చేస్తాను. సరే చెప్పు అన్నాడు రాజా. అతనితో కోపం కంఠంతో కనిపిస్తుంది. సరే నువ్వు విను, రేపు మంచం తీసుకొని మర్రి చెట్టు దగ్గర శిల వద్దకు రా. నిన్ను చూడ్డానికి, నీ చావు చూడ్డానికి వాళ్ళిద్దరూ వెనకాలే నక్కి నక్కి వస్తారు.
వారికి తెలియని విషయం ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ చస్తారు. కానీ ఒక పని చేయి, ఈ మంచం ముక్క కొద్దిగా తీసుకొని దగ్గర పెట్టుకో. అప్పుడు శక్తులన్నీ నిన్ను ఏమీ చేయలేవు. వాళ్ళిద్దరినీ చంపి నువ్వు క్షేమంగా వెళ్ళిపోవచ్చు అంటాడు. ఆ శక్తి ఏంటి అని అడిగాడు రాజా. నీకు ఇష్టమైనవి, ఆత్మలతో మాట్లాడగలిగేవి శక్తులు ఇస్తాను. అలాగే నీకు ధనధాన్యాలు కూడా ఇస్తాను అంటాడు. సరే అన్నాడు రాజా సంతోషంగా. తెల్లవారింది. ఆ రోజు మంచాన్ని తీసుకెళ్ళడానికి నీకు అభ్యంతరం లేదు కదా అన్నాడు గోపి. తప్పకుండా తీసుకెళ్తాను కోపాన్ని దాచుకుంటూ అన్నాడు రాజా. అర్ధరాత్రి 12 గంటలైంది. అమావాస్య, కారు చీకట్లు, చుట్టూ దారిని కనపడడం లేదు. అంత చీకటిలో చిన్న టార్చ్ లైట్ వేసుకొని మంచం నెత్తి మీద పెట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడు రాజా. ఊరు దాటాక శ్మశానం దగ్గర ఉన్న మారయ్య వెళ్తున్న రాజాని చూశాడు. ఎందుకు గోపి వెళ్ళట్లేదు? అర్థం కాలేదు. ఈలోగా రాజా వెనుక వెళ్తున్న గోపిని కూడా గమనించాడు. వాళ్ళిద్దరూ వెళ్ళాక కాసేపటికి వాళ్ళిద్దరు వెనకాల వెళ్ళాడు మారయ్య. చుట్టూ చీకటి, కీచురాళ్ళ అరుపులు, అప్పుడప్పుడు గాలికి చెట్టుల ఆకులు శబ్దాలు వేస్తున్నాయి. అప్పుడప్పుడు పొదల్లో ఆడుకుంటున్న నిరాచక చప్పుళ్ళు, వాటి మధ్య తీవ్రమైన ఉత్కంఠంతో చెమటలు పడుతున్నా లెక్క చేయకుండా వెళ్తున్నాడు రాజా. అతని వెనుక నిశ్శబ్దంగా గోపి, అతని వెనుక మారయ్య, ముగ్గురు దూరం దూరంగా వెళ్తున్నారు. దట్టమైన మేఘాలు ఎప్పుడైనా వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. గాలి వేగంగా విరిగింది. ఎండిపోయిన చెట్లు కొమ్మలు అప్పుడప్పుడు విరిగి కింద పడుతున్నాయి. ఆ శబ్దానికి చిన్న చిన్న జీవులు పరుగులు పెడుతున్నాయి. రాను రాను శబ్దాలు పెరిగాయి. కీచురాల ఆరాధనలతో గుట్లగూబల అరుపులు బుసబుస బసు అంటూ వస్తున్నాయి. కానీ ఆయాసపడుతూనే ముందుకు వెళ్తున్నాడు రాజా. అతను అనుకున్న మర్రి చెట్టు రానే వచ్చింది. దాని కింద 5 అడుగుల పెద్ద శిల. గోపి నిన్న చెప్పాడు. పూర్వం శిల దగ్గర చాలా కాలం పాటు బలు ఇచ్చేవారట. క్రమం క్రమంగా ఆ దుష్టశక్తి బాధ తట్టుకోలేక ఊరు అక్కడి నుంచి వెళ్ళిపోయిందట. ఇప్పుడంతా అడవిగా మారిపోయిందంట. మంచాన్ని శిల దగ్గర దించాడు రాజా. అప్పుడు ఏం జరిగిందో చూడాలనుకుంటూ 2 అడుగుల వెనక్కి వేశాడు. అతనికి మరో 3 అడుగుల వెనుకలో గోపి, గోపికి 3 అడుగుల వెనుకలో మారయ్య. అందరి దృష్టి మంచం మీదే ఉంది. హఠాత్తుగా ఒక వెలుగు వణుకు వణుకు అంటూ, మినుకు మినుకు అంటూ శబ్దం చేసుకుంటూ క్రమంగా పెద్దదై దాని చుట్టూ ఉన్న మొక్కలని చెట్లు అన్నీ ఆక్రమించింది. ఆ వెలుగు మరింత ఎక్కువైంది. వెలుగు రేఖలు కాదు, కాలరాత్రి. ఆ వెలుగు వారి కళ్ళను మూసేసింది. వారిలోని నవనాడులు కొట్టుకుంటూ ఉన్నాయి.
ఆ తర్వాత ఒక్కసారిగా వారిలో ఉన్న రక్తాన్ని పీల్చేసింది, శరీరాన్ని కాల్చేసింది, ఎముకలను కూడా బూడిద మార్చేసింది. చూస్తుండగానే ఆ కబంధ హస్తాలు ముగ్గురిని తలలోకి లాగేసుకున్నాయి. అతి భయంకరమైన దుష్టశక్తి వాటిని బూడిద చేసేసింది. అంటే ముగ్గురిని తినేసింది. అంతా కొన్ని నిమిషాల్లోనే జరిగిపోయింది. ఆహారం దొరికిన సంతృప్తిలో అంతా శాంతమైంది. చూడ్డానికి వచ్చిన గుడ్లగూబలు తమ పని అయిపోయినట్టు అక్కడి నుంచి ఎగురుతూ వెళ్ళిపోయాయి. కాసేపటికి అంతా ప్రశాంతత అయిపోయింది. చుట్టూ నిశ్శబ్దం. ఈలోగా దూరం నుంచి మెల్లగా అడుగు చప్పుడు నెమ్మదిగా నడుస్తూ అక్కడికి వచ్చాడు ఓ వ్యక్తి. అతనే తాతాజీ. తాతాజీ వికటంగా నవ్వి ఆ శిల తాతాజీకి దండం పెట్టింది. ఆ మంచాన్ని నెత్తి మీద పెట్టుకుని అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. రేపు ఉదయం అశ్వనాపురం సంతలో ఈ మంచాన్ని అమ్మేయాలి అనుకున్నాడు మనసులో. ఎంతొస్తే అంత రాని గాని అనుకుంటూ క్రమక్రమంగా అతను దూరమయ్యాడు. ఆ తర్వాత మరుసటి రోజు మంచాన్ని అమ్మడానికి తాతయ్య బయలుదేరాడు. ఎవరికొకరికి అమ్మేయాలి అనుకుంటూ నడుచుకుంటూ సంతకు వెళ్తూ ఉన్నాడు. ఇది జరిగిన కథ.